గండి లక్ష్మీనారాయణ గారు, కమిటీ నిర్వాహకులు, శాలువాతో సన్మానించి చిత్రపటాన్ని అందజేస్తున్నారు. Okay, right. ఇప్పమంటారా, దించమంటారా పంచని? నువ్వు ఇప్పు అన్నావు.
వేసినా. ఏం తింటావు? ఈడ అయిపోయింది ఇది. 3కి అయిపోతాయి.
శ్రీ అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని భువనేశ్వర్ గారు, పెర్నపాడు గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 5 బయలుదేరి రావాలి, 6 రెడీగా ఉండాలి.
జూమ్ ఇగ్గు, ఏం కాదులే. 3 దాటి. యువతలు పోయినాక జనాలు కనపరాకుండా చూడు, ఉత్త ఎద్దులుగా పెట్టు.
అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో దేవగాని భువనేశ్వర్ గారు, పెర్నపాడు గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా, రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాక! ఆహాహాహా!
జూమ్ పెరుగు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దేవగాని భువనేశ్వర్ గారు, పెర్నపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
కాగా ఆహా కేకలు విజిల్లు బసవా బాహుబలి కట్టప్ప. మొదటి బహుమతి 30,000 రూపాయలు, 30,000 రూపాయలు, 30,000 రూపీస్. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దేవగాని భువనేశ్వర్ గారు పెర్నపాడు వారి జత పోటీలో ఉన్నాయి. కాగా ఆహాహాహా. కేకలు విజిల్లు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
చిన్న నీళ్ళు అయ్యా.
కాగా నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. దేవగాని భువనేశ్వర్ గారు పెర్నపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
కాగా ఆహాహాహా. మంచి తూకాన్ని బట్టి భయపడుతుంది. ఎద్దు ఎక్కకపోయినా కూడా మంచి గేట్ ఉన్నాడు కుడివైపు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 3 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. ఐదో జత వారు గంజిహల్ బడే సాబు స్వామి ఆశీస్సులతో హుసేన్ గారు, పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత వచ్చి కాడిగట్టాల, లేట్ చేయదండి. ఐదో జత వారు 6 రెడీగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఓపు రాజా గారు, జమాల్పల్లి, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 3 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. హుసేన్ గారు, పాలకుర్తి వారి జత వచ్చి కాడి కట్టాలా.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం 15 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో నడవలయ్య స్వామి ఆశీస్సులతో చాకలి నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ జత కన్నా ఈ జత 7వ రౌండ్లో కేవలం 15 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఐదో జత వారు వచ్చి కాడి కట్టాలి. గంజిహల్ బడే సాబ్ స్వామి ఆశీస్సులతో హుసేన్ గారు, పాలకుర్తి వారి జత బయలుదేరి రావాలి. సమయం 5 నిమిషాలు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అటు చివరికి వెళ్ళి తిరిగి 16 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. రానన్న ఐదో జత వారు వచ్చి కాడి కట్టాలా? హుస్సేన్ గారు, పాలకుర్తి. అటు చివరికి వెళ్ళి తిరిగి 16 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. 4 నిమిషాలు సమయం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 16 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మెజార్టీ పెరిగింది 20 సెకండ్లు.
కాక. ఆహాహాహా. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 30,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్ము కాదో మేము చెప్పాం. వెనకలున్నాడు గాజులపేట రమణయ్య. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 10వ రౌండ్లో చెప్పమంటారా 20 సెకండ్లు అడ్వాన్స్ లోనే ఉన్నాయి. సమయం 2 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగాలి. కాక. ఆహాహాహా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలి అనుకోకు, మాడిపోతావు. అటు చివరికి వెళ్ళి తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగాలి. 30,000 రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. కానీ గట్టి సొమ్ము కాదు నేను చెప్పలేను. వెనకల 9వ కాడి ఉన్నాడు రమణయ్య అయ్యప్పల్లి. ఉండొచ్చు, ఓడిపోవచ్చు. సమయం 1 నిమిషం ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 40 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఏ బకెట్లతో పోయా బాబు నీళ్లు. 30 సెకండ్లు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 20, 10.
ఏంది నడక బాగుంది ఎద్దుంది. చెప్పలే వచ్చాయి.
ఏడుగు కనుక్కునే బా.
శ్రీ అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని భువనేశ్వర్ గారు, పెర్నపాడు గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2981 అడుగు దూరాన్ని లాగి 4వ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 5వ జతగా పోటీకి బయలుదేరి రావాల్సిన వారు గంజీహల్ బడేసాబ్ స్వామి.